హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మా అమ్మ వాళ్ళది హోమ్ టూర్ చేస్తున్నాను చూడండి. ఇల్లు అయితే చిన్నదే చూడండి. ఇలా ఎంట్రన్స్లోనే ఒక చిన్న ఫ్లవర్స్ చెట్టు ఉంటుంది. ఇక ఓపెన్ చేయగానే ముందు పెంకుటిల్లు, ముందైతే చిన్నగా రేకులు వేసిండ్రు. మొన్ననే ఒక వారం 10 రోజుల కింద టైల్స్ వేసుకున్నారు ముందు. ఇక రాగానే ఇక్కడ ఒక బల్ల ఉంటుంది, ఇక్కడే కూలర్ ఉంటుంది, ఇక్కడే పడుకుంటారు సాయంత్రం. పల్లెటూళ్ళలో ఎవరు ఇంట్లో పడుకోరు, బయటనే పడుకుంటారు. ఇగో ఇది మెయిన్ ఎంట్రన్స్ దర్వాజా. లోపలికి వెళ్తే ఇది టీవీ రూము. ఇది టీవీ రూము. టీవీ రూమ్లో ఒక బల్ల ఉంటుంది. బల్లనే బెడ్ లాగా అంటే మంచంని బెడ్ లాగా క్రియేట్ చేసిండ్రు. చూపిస్తా చూడండి. దాని మీద ఒక ప్లైవుడ్ చెక్కేసి మంచానికి ప్లైవుడ్ చెక్కని ఫిక్స్ చేసిండ్రు. ఇదైతే అద్దము, మా నాన్న తయారు చేసిండు. ఇక్కడ అన్ని సామాన్లు ఉంటాయి. ఇదైతే నా కొడుకు బండి. ఇవి నా కొడుకు ఫోటో 21st రోజుది, 8 సంవత్సరాల కిందది. ఇది మా పెళ్ళి ఫోటో చూడండి. ఇగో ఇది మా చెల్లె పెళ్ళిలో మా ఫోటో. ఇది మా అమ్మ నాన్న. ఇది మా చెల్లె వాళ్ళ పెళ్ళిలో ఫ్యామిలీ ఫోటో. ఇది 2019లో అయింది. మా అమ్మ వాళ్ళ బియ్యం బస్తాలు. ఎంతైనా ఇద్దరే కదా, తక్కువనే ఉంటాయి. నేను చెల్లె మాత్రమే. ఏదైతే మా చిన్నప్పటి నుంచి ఇట్లే ఉంది బీరువా. ఇగో ఇవి దేవుళ్ళు, ఎల్లమ్మ, సమ్మక్క, అన్ని దేవుళ్ళు ఉన్నాయండి. ఇగో ఇదైతే దీపావళి నోములకు సంబంధించింది, కూరాడి అన్ని ఇవే చూడండి. అవు రాముని తలవాలప్పటి ఫోటో కూడా పెట్టుకుంది మా అమ్మ చూడండి. ఇదైతే ఇక స్టోర్ రూమ్ లాగా వాడుకుంటాము, అన్ని ఇందులోనే వేస్తాం. ఫ్రిడ్జ్ ఇక్కడ గాలి తాకడం కోసం అని ఇక్కడ పెట్టిండ్రు. ఇవైతే మా అమ్మ బీడీలు చేసే సామాన్లు. అమ్మ అయితే బీడీలు చేస్తుందండి, అదే పని, చేను పనులకు వెళ్తుంది. ఇక వాషింగ్ ఏరియా బయటికి వెళ్ళలేదు, పాతకాలంలో అరగంచుల్లాగా. ఇదేమో ఇక వెనక సైడ్ డోరు, డోర్ తీస్తే రోడే ఉంటుంది. డోర్ తీస్తే మాత్రం చల్లగా వస్తుంది గాలి. ఈ మాత్రం ఇల్లు లేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఎంతైనా ఇల్లు ఉండాలి, ఏది లేకున్నా కానీ ఇల్లు ఉంటే అది వేరే. ఎంతైనా రెంటులు ఎట్లున్నాయండి, రెంటులు కట్టాలంటే కష్టం. ఓకేనా మరి, thank you.